రామోజీరావు మార్గదర్శి మీద వేసిన కేసులు అంటే జగన్మోహన్ రెడ్డి కొనసాగించడానికి కేసులు వేయలేదు. రా రాజశేఖర రెడ్డి గారు వేసిన కేసులు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వేసిన కేసులు, తర్వాత జగన్మోహన్ రెడ్డి వాటిని కొనసాగించడం, ఇవన్నీ కక్ష, రాజకీయ కక్షతో చేస్తున్న పనులుగా రామోజీరావు గారు కోర్టులకు అఫిడవిట్లు ఇచ్చారు. తర్వాత ఆయన అభిమానులు, ఆయనకు అభిమాన పార్టీ అయిన తెలుగుదేశం నాయకులు ప్రతిసారి రాజశేఖర రెడ్డి, ఉండవల్లి, జగన్ ఈ ముగ్గురు పనిగట్టుకుని రామోజీరావు గారి మీద కక్ష సాధిస్తున్నారని, ఆయన కాంగ్రెస్ను వ్యతిరేకించడం వలన ఈ కక్ష సాధిస్తున్నారని విమర్శించటం, విమర్శల మీద విమర్శలు గుప్పించేవారు అందరికీ తెలిసిందే. తాజాగా తెలంగాణ హైకోర్టుకు రిజర్వ్ బ్యాంకు సమర్పించిన ఎఫిడవిట్లో రామోజీరావు గారి మార్గదర్శి ఫైనాన్సియర్ చట్టవిరుద్ధ కార్యకలాపాలు చేయటం అనేది చాలా స్పష్టమైంది. అందరికీ చెల్లింపులు చేసేసాము అంటే సుప్రీంకోర్టు చెల్లింపులు చేసిన వారి జాబితా ఇవ్వండి అని కోరింది. ఇప్పటి వరకు జాబితాను సమర్పించినట్లు లేదు. జాబితాను సమర్పించకుండా ఇంకా కోర్టుల సమయాన్ని వృధా చేస్తూ రకరకాల రూపాల్లో దానిని పేర్లు వెల్లడి కాకుండా చూస్తున్నారు. ఇప్పుడు మరి తాజాగా తెలంగాణ హైకోర్టు ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం కూడా ఎఫిడవిట్లు ఇవ్వాలని కోరింది. ఎఫిడవిట్లు ఇవ్వటంలో రకరకాల తమాషాలు చేస్తుంటారు. ఇప్పుడు రామోజీరావు గారిని రాజగురువుగా భావించే చంద్రబాబు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడ రామోజీరావుకి శిష్యుడైన చంద్రబాబుకి శిష్యుడిగా ప్రజలందరూ అనుకుంటారు, ఆయన అనుకోవట్లేకపోయినా కానీ రేవంత్ రెడ్డి ఇక్కడ అధికారంలో ఉన్నారు. వీరిద్దరూ రిజర్వ్ బ్యాంక్ ఎఫిడవిట్ స్ఫూర్తిని అనుసరించి రామోజీరావు గారి మార్గదర్శి ఫైనాన్సర్ గురించి, మార్గదర్శి బిజినెస్ గురించి స్పష్టమైన అఫిడవిట్లు సమర్పిస్తారా లేకపోతే మసిపూసి మారేడుగాయ చేస్తారా అని అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. ఈ సందర్భంగా మనం కొన్ని విషయాలను ప్రస్తావించుకోవాల్సి ఉంటుంది. మేడిపండు చూడ మేలిమయుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, విశ్వదాభిరామ వినురవేమ అని, అంటే పిరికివాని మదిని బెంక మీలాగుర విశ్వదాభిరామ వినురవేమ అన్నారు కదా. ఆ వేమన పద్యాన్ని గుర్తు చేసే విధంగా మార్గదర్శి వ్యవహారాలు ఉన్నాయి. రామోజీరావు రెండు వేల ఎనిమిదిలో సమర్పించిన అఫిడవిట్ ప్రకారం తాము సేకరించిన మొత్తం రెండు వేల ఆరు వందల పది కోట్ల డిపాజిట్లలో పద్దెనిమిది వందల అరవై నాలుగు కోట్లు తిరిగి చెల్లించేశామని చెప్పారు. మరి మిగిలిన దాదాపు ఏడు వందల యాభై కోట్ల డిపాజిట్లు ఎవరివి, ఏమయ్యాయనే విషయం మీద మాత్రం మౌనం వహించారు. గుట్టు చప్పుడు కాకుండా రికార్డుల నుంచి తొలగించిన ఆ డబ్బంతా టీడీపీ పెద్దలదేనని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.
పోనీ చెల్లించామని చెబుతున్న పద్దెనిమిది వందల అరవై నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్ల డిపాజిట్లు ఎవరెవరికి చెల్లించారో పేర్ల జాబితా ఇవ్వటానికి రామోజీ కుటుంబం సమ్మతించటం లేదు. అందువల్ల ఇంకా అనుమానాలు, ప్రజల్లో అనుమానాలు ఎక్కువ అవుతున్నాయి. సుప్రీంకోర్టు స్వయంగా ఆదేశించిన ఎవరెవరకు చెల్లించారో ఆ జాబితా ఇవ్వండి అని చెప్పినప్పటికీ రామోజీరావు గారి కంపెనీ ఆ జాబితా ఇవ్వనే లేదు. ఆ వివరాలు వెల్లడిస్తే బడాబాబుల నల్లధనం బండారం బట్టబయలవుతుందని, బినామీల పేరిట తాము పెట్టిన డిపాజిట్ల దందా వెల్లడవుతుందని ఆందోళన చెందుతున్నట్లుగా విమర్శలు వస్తున్నాయి. చంద్రబాబు సర్కారు ఈ అక్రమాలకు కొమ్ముకోస్తుందన్న విమర్శలు కూడా ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి రామోజీరావు గారి మీద కేసులు వేసినప్పుడు, కేసుల విచారణ సమయంలోనూ చంద్రబాబు ఆయన పార్టీ నాయకులు వ్యవహరించిన తీరును బట్టి మనకు చంద్రబాబు ఆయన పార్టీ రామోజీరావు గారికి ఆయన కంపెనీలకు కొమ్ముగాస్తుందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విషయం నుంచి అంటే అసలు వాస్తవాలు రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం అందరూ వ్యవహరించాలా, ఫైనాన్స్ కంపెనీలన్నీ వ్యవహరించాలా? రామోజీరావు గారు ఉల్లంఘిస్తే మేమెందుకు ఉల్లంఘించకూడదని మిగిలిన ఫైనాన్స్ కంపెనీలు కూడా భావించవచ్చు కదా. అంటే నిబంధనల ప్రకారము, చట్ట ప్రకారము రామోజీ కంపెనీలు నడవక్కర్లేదా? అవి చట్టానికి అతీతమైనవా? చట్టానికి చట్టపరిధి వారికి వర్తించదా అన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా ఈ వ్యవహారంలో ఆన్ తెలంగాణ హైకోర్టు యొక్క ఇంటిగ్రిటీ అంటే ఆ హైకోర్టు ఎంత పకడ్బందీగా వ్యవహరిస్తుంది, ధనవంతులు, బలవంతులు, అధికారం ఉన్నవారు లేకపోతే అధికారాన్ని ప్రభావితం చేసేవారు కేసులు వచ్చినప్పుడు ఎంత నిక్కచ్చిగా వ్యవహరిస్తుందో తేలనుంది. ఈ వ్యవహారంలో ఖచ్చితంగా తేలనుంది. కోర్టు వైఖరి ఏ విధంగా ఉంటుందో చూడాలి. అలాగే రెండు ప్రభుత్వాల వైఖరి ఏ విధంగా ఉంటుందో చూడాలి. అంటే అసలు ఈ కేసు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విభజన సమయంలో ఆఖరి రోజున మూసివేసిన జస్టిస్ గారి తతంగం కూడా మనకు తెలుసు. ఆ మూసివేసిన కేసు సంగతి కూడా ప్రజలకు తెలియకుండా జాగ్రత్త పడిన సంగతి కూడా తెలుసు. అయినా ఈ కేసును సజీవంగా ఉంచిన ఘనత మాజీ ఎంపీ ఉండవల్లి గారిదే అని చెప్పక తప్పదు. ఏది ఏమైనా ఈ కేసు ఏదో ఒక కొలిక్కి వస్తే ప్రజలకు న్యాయ వ్యవస్థ మీద విశ్వాసం ఉంటుంది.